కూర్చుందాం. మరికొద్ది నిమిషాలు దేవుని వాక్య.
మీ అందరికీ తెలుసు, నేను ఒక దేవుని బిడ్డనే. అన్య కుటుంబం నుంచి వచ్చి ఈరోజు దేవుని యొక్క వాక్యానుసారమైన జీవితంతో నా జీవితం ఎలా మారిందన్న దానికి చాలాసార్లు మీకు చెప్తూనే ఉన్నాను.
హల్లెలూయా.
మరొకసారి మన ద్వారా ఈ యొక్క క్రీస్తు జన్మదిన వేడుకల సందర్భంగా మనము ప్రజలకి తెలియజేయాల్సిన విషయం ఒకటే ఉంది. క్రిస్టియన్ అంటే మతం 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 అని ప్రచారం జరుగుతూ ఉంది. ఇది మతం కాదు, మార్గం అని మనమందరం రుజువు చేయాలి. అది జరగాలంటే మన యొక్క జీవన విధానంలో మార్పులు కావాలి. చాలామంది క్రిస్టియన్స్ ఉన్నారు కానీ గొడవలు పడతారు, రకరకాల వివిధ యాక్టివిటీస్లో ఉంటారు. ఇంకా దేవుడు మనకు చెప్పిన మాటలు మన జీవితాల్లో ఏమున్నాయి? అనేక మందిని మారు మనసు మార్పించాలి, మంచి మార్గంలో నడిపించాలంటే ముందు మనం మారాలి. దేవుడు మనకు చూపిన మార్గంలో నడవాలన్నదే ముఖ్య ఉద్దేశం. ఈరోజు మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తాను, దేవుడు మనకు చూపిన మార్గంలో ఖచ్చితంగా నడిస్తే మనం అనుకున్నవి జరుగుతాయి. విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి, కన్నీటి ప్రార్థన ఉండాలి, మోకాళ్ళ ప్రార్థన ఉండాలి. ఇవన్నీ నీ జీవితాల్లో ఉంటే ఖచ్చితంగా నీ నిరీక్షణకి ఫలితం అనేది ఉంటుందని ఖచ్చితంగా ఈరోజు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా దేవుడు ఏదైతే ప్రతి వారం మనం శుక్రవారం వెళ్తాం, ఆదివారం వెళ్తాం, చర్చిలకు వెళ్తాం, వాక్యం వింటాం, ఆదివారం సాయంత్రానికి మళ్ళీ మర్చిపోతాం. మనలో మార్పు కావాలి. ముందుగా విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా ప్రతిరోజు ఆ వాక్యాన్ని అనుసరించుకుంటూ మన జీవితాల్లో వాటిని అమలు పరిస్తే ఖచ్చితంగా మనం అనుకున్న అనేటువంటి భావనతో మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అట్టి రీతిగానే మనం కూడా ఇప్పుడు ఇందాక పాస్టర్ గారు అన్నారు, మీరు ఒక సింహాసనాన్ని అది అధిరోహించారు. కనుక మా పాస్టర్స్ అందరికీ, మన క్రిస్టియన్స్ అందరికీ కూడా మీరు ఒక సపోర్ట్గా ఉండాలి. ఎందుకంటే మనం గతంలో జరిగినాయి చాలా చాలా చూస్తూనే ఉన్నాం, పాస్టర్స్ మీద అనేక దాడులు జరిగాయి, వాటన్నిటిని ఖండిస్తూ ఉన్నాం. మన నియోజకవర్గం నుంచి మన పాస్టర్లు అందరి బాధ్యత నాది. మీకు ఎటువంటి మీకు సన్మానం చేయించుకునే అంత స్థాయి కూడా నాది కాదు. కాకపోతే ఎమ్మెల్యేగా మీరు నాకు ఇస్తున్నటువంటి గౌరవానికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. అదేవిధంగా ఈ 2.5 సంవత్సరాల్లో దేవుడు నాకు చూపిన మార్గంలో ఏదైతే నేను నేర్చుకున్న దాని ప్రకారంగానే ప్రజలకు సేవ చేస్తూ ముందుకెళ్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా ఇట్లాగే దేవుడు నడిపించలాగున మిగతా 3 సంవత్సరాలు కూడా ప్రజలకి సేవ చేసి అభివృద్ధి సంక్షేమం అంటూ ముందుకు వెళ్ళేలాగున మీరందరూ అనుదిన ప్రార్థనలు నన్ను జ్ఞాపకం చేసుకోవాలని, మంచి ఆరోగ్యం ఇవ్వాలని, అనేకులకి ఒక మార్గదర్శిగా ఉండాలని మీ యొక్క అనుదిన ప్రార్థన ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోవాలని తెలియజేస్తూ, కూడి వచ్చిన మీ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you అండి.
హల్లెలూయా. బోలో క్రీస్తు మహారాజ్ కి
జై. చాలా గొప్ప విషయం. వారికి చిన్నగా సన్మానం చేసిన తర్వాత వారు సెలవు తీసుకుంటారు. Claps, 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 music, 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 music.
Raju Raju.
అవసరం పాస్టర్స్ అందరూ స్టేజ్ మీదకి రావాలని మనం చేస్తున్నాను. ఓన్లీ పాస్టర్లు మాత్రమే రండి. తప్పదు వస్తారా? పైకి రండి పాస్టర్లు. ఓకే, ఇప్పుడు కప్పండి. వచ్చేయండి, వచ్చేయండి, రైట్. కొంచెం వెళ్ళండి. చప్పట్లు. సండే ఒకటి వేసి కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం, కాచితివి. అందరు కూర్చోండి, మనం చేస్తున్నాను. కాచితివి ఇంతకాలం, కోరి వలచావు నా బ్రతుకు మలిచావయ్యా. మర్చిపోయేదో క్షమించండి. ఇక్కడ మనకు చాలా హెల్ప్ చేసిన అన్నంతీరు అమ్మాయి ఒక పాప ఉంటుంది, ఆ పాట పాడాలని మనం చేస్తున్నారు. అనంతీరి పాప వారిత్ర వారి కోళ్ళు ఉంది అక్కడ. ఆ పాట పాడిన తర్వాత అయ్యగారు మీరు గ్రీటింగ్స్ ఇచ్చిన తర్వాత మీ యొక్క శుభాలు చెప్పి, మాకు ఏ శుభాలు ఉంటాయి కదా.
ఓకే, దూర ప్రాంతం నుండి వచ్చిన విశ్వాసులు మన్నించాలి.
దయచేసి భోజన అరేంజ్మెంట్లు చేస్తాము. ఈ మధ్యలోనే శుభాలు జరుగుతాయి. దయచేసి ఫోటోగ్రాఫర్ గారు ఒకసారి రావాలని మనం చేస్తున్నాం.